అందరికీ నమస్కారం. ఈనాడు దత్తపది సుయోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని. సుయోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని ఈ పదాలు మనకి దత్తపదిగా ఇచ్చారు. సుయోధనుడు భారతంలో ఉన్నటువంటి కౌరవలో ఉన్నటువంటి ఒక దుష్ట పాత్ర. ధృతరాష్ట్రుని కుమారులు వంద మందిలో పెద్దవాడు. అదేవిధంగా దుశ్శాసనుడు, ఇతను రెండోవాడు, సుయోధనుడి యొక్క పెద్ద తమ్ముడు. కర్ణుడు కర్ణుడు కౌంతేయుడిగా పుట్టినప్పటికీ రాధేయుడిగా పెరిగి సూతపుత్రుడిగా దుర్యోధనుడితో చెలిమి చేసి దుర్యోధనుడి చేసిన పాపాలకి ఆజ్యం పోసినవాడు కర్ణుడు. ఇక శకుని, ఇతను గాంధార రాజు. దుర్యోధనుడి యొక్క తల్లి అయినట్టు గాంధారికి సోదరుడు, అనగా దుర్యోధనుడికి కౌరవులకి మేనమామ అన్నమాట. తను అనేకమైన కుటిలోపాయాలని దుర్యోధనుడికి చెప్పి అప్పటికి తాను మేనమా మేనల్లుకి సాయం చేస్తున్నాడు అనుకున్నాడు, కానీ చివరికి మేనల్లుకి వినాశనం తెచ్చిపెట్టినవాడు ఈ శకుని. అయితే ఈ సుయోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని ఈ నాలుగు భా భారతానికి సంబంధించినట్టు ఈ నాలుగు పదాలతోటి మనం రామాయణార్థంలో ఒక సీసపద్యం చెప్పాలి. అది ఎలా చెప్దామో చూద్దాం. ఓ సుయోధ ఓ సుయోధ నుడవ నేసరి కాజాల నీకు, నుడవ నేసరి కాజాల నీకు నిశాచర నేతవీవు. ఓ సుయోధ నుడవ నేసరి కాజాల నీకు నిశాచర నేతవీవు. దుశ్శాసనుడు నాదు దొర రావణుడని, దుశ్శాసనుడు నాదు దొర రావణుడని ఈ మారీచునకు మరి మరి తెలియదే. దుశ్శాసనుడు నాదు దొర రావణుడని ఈ మారీచునకు మరి మరి తెలియదే. ఘన శుభకర పద జనిత ధ్వని నిరోధ కర్ణుడు, ఘన శుభకర పద జనిత ధ్వని నిరోధ కర్ణుడు నారాజు కాడె చూడా. ఘన శుభకర పద జనిత ధ్వని నిరోధ కర్ణుడు నారాజు కాడె చూడా. నెలతపై ఆశకు నెలతపై ఆశకు నిన్ను నీవు దహింప చేసుకునేదవేళ చెడు నడతన. నెలతపై ఆశకు నిన్ను నీవు దహింపజేసుకునేదవేళ చెడు నడతన. దాశరథి అనగా నిఖిల ధర్మమూర్తి, దాశరథి అనగా నిఖిల ధర్మమూర్తి విడిచెదయతోడనన్నిట విడిచెదయతోడనన్నిట దడుచుకుంటి.
విడిచె దయతోడ నన్నిట దడుచుకుంటి, రామనామమే నాకు పారాయణమ్ము, రామనామమే నాకు పారాయణమ్ము, రాముని సతిని చేరకు రాక్షసేంద్ర, రాముని సతిని చేరకు రాక్షసేంద్ర. ఈ పూరణని మనం రావణాసురుడు సీతని ఎత్తుకెళ్ళాలని తలచి మారీచుడి యొక్క సహాయాన్ని కోరుతున్నప్పుడు కోరుతున్న సమయంలో మారీచుడు రావణాసురుడికి ఉపదేశిస్తున్నాడు, నీతి అలాంటి చెడ్డ పనులు చేయొద్దు అని ఉపదేశం చేస్తున్న ఘట్టంలో ఈ పూరణ మనం చేయగ చేశాము. ఏమంటున్నాడు మారీచుడు అంటే, ఓ సుయోధ, ఓ మంచి యోధుడా, నుడవనే సరిగాజాల నీకు, నీకు నుడవ చెప్పడానికి నేను స సరిపోయే అంతటి వాణ్ణి కాదు, నీకు చెప్పే అంతటి వాణ్ణి కాదు నేను. నిశాచర నేతవీవు, నీవే చూస్తే నిశాచరుడివి, నేతవి. నిశాచరులు అనగా నిశ అనగా రాత్రి, రాత్రిని చరించి రాత్రిలో చరించే వాళ్ళంటే తిరిగేటువంటి వారు. ఎవరు రాత్రి తిరిగేవారంటే రాక్షసులు. అంటే నువ్వు నిశాచర నేతవంటే నువ్వు రాక్షస రాజువి. దుశ్శాసనుడు నాదు దొర రావణుడని ఈ మారీచునికి మరి మరి తెలియదే. ఈ మారీచునికి తెలియదా నా దొర రావణాసురుడు దుశ్శాసనుడు. దుశ్శాసనుడిగా కఠినమైన శాసనం చేసేవాడు. ఏదైనా ఒక శాసనం చేశాడు అంటే ఎదుటోడు దాన్ని పాటించి తీరాలి, లేదంటే వాడి మెడ మీద తలకాయ ఉండదు. అంతటి కఠినంగా శిక్షిస్తాడు. కాబట్టి దుశ్శాసనుడు నాదు దొర రావణుడని ఈ మారీచునికి మరి మరి తెలియదే. నాకు బాగా తెలుసు నువ్వెంత కఠినాత్ముడివో, నువ్వెంత కఠినంగా ఉంటావో నీ శాసనాలను బట్టి. అయినా ఇంకా ఎలాంటి వాడి అంటే ఘన శుభకర పద జనిత ధ్వని నిరోధకర్ణుడు నా రాజు కాడ చూడ. నా రాజు అంటే నా రావణాసురుడు ఎలాంటి వాడే అంటే ఘన శుభకర పద జనిత ధ్వని నిరోధకర్ణుడు. మంచి మాట అనేది, ఘన శుభకర మంచి మాట అనేది ఏదైనా ఒక పదం మాట్లాడితే దాంతో వచ్చేటువంటి శబ్దాన్ని చెవులకి రాకుండా చెవులు మూసుకునే టైప్ అనమాట. అంటే ఏ మంచి మాట తన చెవులో చెవు చెవున పడకుండా చూసుకుంటాడు. అంతటి దుర్మార్గుడు అనమాట. వాడికి చెవు మంచి మాట చెప్పడమే అన్యాయం. పైగా నెలతపై ఆశకు నిన్ను నీవు దహింపజేసుకునేది వేళ చెడు నడతన. ఈ దుర్మార్గంగా నడిచి ఇది చెడ్డదారిలో నడుస్తూ నెలత అనగా స్త్రీ, ఆ స్త్రీపై ఉన్నటువంటి ఆశకు ఆశతోటి నిన్ను నీవు దహింపజేసుకుని నిన్ను నువ్వు నాశనం ఎందుకు చేసుకుంటావు? ఇప్పటికి రారాజు రా నిశాచర రాజుగా ఎంతో వైభవంగా ఉన్నావు కదా, అటువంటి వైభవాన్ని వదులుకొని ఎందుకు నాశనం అవ్వాలనుకుంటున్నావు?
అంటున్నాడు. ఇంకా ఏమని చెప్తున్నాడంటే దాశరథి అనగా నిఖిల ధర్మమూర్తి. దాశరథి అనగా దశరథ మహారాజు యొక్క కుమారుడు దాశరథి శ్రీరామచంద్రుడు. అతను నిఖిల ధర్మమూర్తి, అన్ని ధర్మాలని ఒక ఆ, పోతగా పోస్తే ఎలా ఉంటాడో అటువంటి మూర్తి అతను. అందుకే మూలంలో అదే చెప్తారు, రామో విగ్రహాం ధర్మ అని. రాముడు ధర్మాలన్నిటికీ ప్రతిరూపము అని. అది రాక్షసుడు ఏంటంటే మారీచుడు చెప్తున్నాడు రాముడికి. ఏమంటున్నాడు? విడిచి దయతోడ నన్నిట దడుచుకుంటే, నన్ను ఏదో దయతో వదిలిపెట్టాడు, అప్పుడు నేను బాగా దడుచుకున్నాను అంటున్నాడు. ఇది ఎప్పుడు జరిగింది? విశ్వామిత్రుడు యాగం కోసము రామలక్ష్మణుని తీసుకెళ్తున్నప్పుడు అక్కడ ఇత మారీచుడు ఇతని సోదరుడు ఏంటంటే సుబాహుడు ఇద్దరు కలిసి విశ్వామిత్రుని యొక్క యాగాన్ని విఘ్నం చేయాలని చూస్తున్నప్పుడు శ్రీరాముడు ఒక బాణంతో సుబాహుని అక్కడికక్కడే చంపేశాడు. మారీచుని మాత్రం ఒక బాణం వేసి దూరంగా పొయ్యి పడేట్టు కొట్టాడు. సో దానితోటి ఈ మారీచుడు దడుచుకుని అక్కడి నుంచి ఇంకా శ్రీరామచంద్రుని స్మరించుకుంటూ బతుకుతున్నాడు. కాబట్టి శ్రీరామనామమే నాకు పారాయణము, కాబట్టి ఆ శ్రీరామచంద్రుడిని నేను స్మరిస్తూ బతికేస్తున్నాను. కాబట్టి రాముని సతిని చేరుకో రాక్షసేంద్ర, ఓ రాక్షసేంద్ర, ఓ రావణాసుర, నీవు రాముడి భార్య అయిన సీతాదేవిని తీసుకుని వెళ్దాం అనుకుంటున్నావు, అది నీకు చాలా అపాయకరము, కాబట్టి అటువంటి పని చేయకు అని మారీచుడు రావణాసురుడికి నీతిబోధ చేస్తున్నాడు. కానీ పైన చెప్పిన విధంగా అతడు అలాంటి నీతిబోధ వినే రకం కాదు. కాబట్టి తర్వాత ఏం జరిగిందో మనకు తెలుసు. అయితే ఇక్కడ మనం పూరణలో సుయోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని అనే నాలుగు పదాలని తీసుకురాగలిగాం. ఓ సుయోధ నుడువనే సరికాజాల అంటంలో సుయోధనుడు వచ్చాడు. నుడువానిగా పలకటానికి, చెప్పటానికి నేను సరికాజాల, నేను సరిపోయేంత వాడిని కాదు నీకు చెప్పేటందుకు అన్నట్టుగా ఓ సుయోధ నుడవలో సుయోధనుడు వచ్చింది. అదేవిధంగా దుశ్శాసనుడులో అదే పదాన్ని వాడాం, దాని ఉత్పత్తి అర్థం తీసుకుంది. దుశ్శాసనుడు అనగా సుయో దుర్యోధనుడి యొక్క తమ్ముడిగా తీసుకోలేదు ఇక్కడ. దుశ్శాసనుడు అంటే కఠినమైన శాసనము చేసేవాడు అనేది ఉత్పత్తి అర్థం. కాబట్టి ఇక్కడ అటువంటి ఉత్పత్తి అర్థాన్ని తీసేసుకున్నాము. అదేవిధంగా కర్ణుడు, కర్ణుడు అంటే కర్ణములు కలిగిన వాడు, చెవులు కలిగిన వాడు కర్ణుడు. ఎటువంటి చెవులు అంటే ఏరే వాళ్ళు ఎవరైనా మంచి మాట చెబితే ఆ మాట యొక్క శబ్దము తన చెవులకి వినపడకుండా ఉండేట్టు చేసుకునేటువంటి కర్ణులు కలిగిన వాడు, అటువంటి కర్ణుడు ఇతను. అదేవిధంగా నెలతపై ఆశకు నిన్ను, ఇలా విడగొట్టి ఈ పదాన్ని తీసుకొచ్చాం. నెలతపై ఆశకు నిన్నులో శకుని వచ్చింది మనకి. కాబట్టి ఇక్కడ మన సుయోధనుడిని శకునిని పదాలను విరిచి తీసుకొస్తే దుశ్శాసనుడు కర్ణుడిని వాడి ఉత్పత్తి అర్థంతో పూరించుకోగలిగినాము.
కాబట్టి మనం భారతానికి సంబంధించినటువంటి ఈ దుష్ట చతుష్టయాన్ని రామాయణంలోకి తీసుకురాగలిగాము. కాబట్టి ఓ సుయోధ నుడువనే సరిగా జాల నీకు నిశాచర నెతవీవు, దుశ్శాసనుడు నాదు దొర రావణుడని ఈ మారీచునకు మరి మరి తెలియదే. ఘన శుభకర పద జనిత ధ్వని నిరోధ కర్ణుడు నారాజు కాడె చూడ, ఘన శుభకర పద జనిత ధ్వని నిరోధ కర్ణుడు నారాజు కాడె చూడ, నెలతపై ఆశకు నిన్ను నీవు దహింప చేసుకునేదవేళ చెడు నడతన, నెలతపై ఆశకు నిన్ను నీవు దహింప చేసుకునేదవేళ చెడు నడతన. దాశరథి అనగా నిఖిల ధర్మమూర్తి, దాశరథి అనగా నిఖిల ధర్మమూర్తి, విడిచె దయతోడ నన్నిట దడుచుకొంటి, విడిచె దయతోడ నన్నిట దడుచుకొంటి. రామనామమే నాకు పారాయణమ్ము, రామనామమే నాకు పారాయణమ్ము, రాముని సతిని చేరకు రాక్షసేంద్ర, రాముని సతిని చేరకు రాక్షసేంద్ర. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.